ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ దినము పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు దేవుడు మనతో మాట్లాడబోచున్న మాటను మనము చదువుకుందాం, ధ్యానిద్దాం. సామెతల పుస్తకము 25వ అధ్యాయంలో 28వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, ప్రాకారము లేక పాడైన పురమెంతో తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే అని లేఖనముల ద్వారా స్పష్టంగా రాయబడినటువంటి మాట. ఏంటంట? ప్రాకారము లేక పాడైపోయినటువంటి పురమెంతో తన యొక్క మనస్సుని, అనగా మన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అలాగే పాడైనటువంటి పురముతో సమానము, ప్రాకారం లేక పాడైపోయినటువంటి పురముతో సమానమైనటువంటి వాడు అని లేఖనముల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక గృహానికి ప్రాకారం లేకపోతే, ఒక పంట చేనికి కంచె లేకపోతే, అర్థమవుతుందండి, ఒక పాఠశాలకు ప్రాకారం లేకపోతే, ఇలా మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక జన సమూహము, ఏదైనా ఒక కుటుంబము, అలాగే ఈ లోకము, అలాగే మన మనస్సు, ప్రతి ఒక్కదానికి ఏముండాలంట? ప్రాకారము అనగా రక్షణ అనేది ఉండాలి. ఒకవేళ అది లేకపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గృహం ఉన్నదండి, గృహానికి ప్రాకారం లేకపోతే ఏమేమో మన గృహంలోనికి వస్తూ ఉంటాయి, ఏమేమో మన గృహంలోనికి వస్తూ ఉంటాయి. అదే ప్రాకారం ఉన్నదనుకోండి, ఏది రాదు. మనం ఏదైతే అనుమతిస్తామో అవి మాత్రమే మన గృహంలోనికి వస్తూ ఉంటాయి. అయితే ఈ రోజు దేవుడు అంటున్నాడు, ప్రాకారము లేక పాడైనటువంటి పురము అది ఎలాంటిదో, ఇక తన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అలాంటి వాడితోనే, అలాంటి దాంతోనే సమానం అని దేవుడు చెప్తున్నాడు. చూడండి, మన మనస్సుకు ప్రాకారము చాలా ప్రాముఖ్యం. ఒకవేళ మన మనసుకు ప్రాకారం లేకపోతే మన మనసును మనము అణుచుకోలేము. అంటే మన మనసు మన మాట వినదు, ఈ లోకానుసారంలో కలిసిపోతుంది. అన్న, మరి ఇంటికంటే ప్రాకారం కడతాం, కానీ మనసుకు ప్రాకారం ఎలా కడతాం? మనసుకు ప్రాకారం ఏమిటి అనంటే బైబిల్. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం అనే ఈ బైబిలే, వాక్యము అనే ఈ బైబిలే మనకు ప్రాకారం, మన మనసుకు ప్రాకారం. దేవునికి మహిమ కలుగును గాక. అది ఎలాగా అంటే, మన హృదయాంతరంగంలోనికి చెడు ఆలోచనలు రాకుండా ఉండాలంటే వాక్యము మనలో ఉండాలి. ఆమేన్. అలాగే చెడు తలంపులు మన హృదయాంతరంగంలోనికి రాకుండా ఉండాలంటే ఈ వాక్యము మనలో ఉండాలి. వాక్యమైన దేవుడు మన మనసుకు ప్రాకారంగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందండి? మన హృదయాంతరంగంలోనికి మనము వేటినైతే ఆహ్వానిస్తూ ఉన్నామో అవి చెడు క్రియలైతే మన మనసు చెడిపోతుంది.
మంచి క్రియలైతే మన మనసు మరి మంచిగా సజీవముగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే వాక్యం అనేది మనలో లేకపోతే, వాక్యం అనే ప్రాకారం మన మనసులో లేకపోతే, మన మనసుకు లేకపోతే చెడు తలంపులు మనలోకి వస్తాయి, పాపపు ఆలోచనలు మనకు వస్తాయి. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మన హృదయాంతరంలోనికి వస్తూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఇక్కడ ఆలోచన చేయవలసింది ఏంటంటే మన మనసుకు ప్రాకారము చాలా ప్రాముఖ్యం. అనగా వాక్యము మన మనసుని ప్రాకారం కనుక ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుందండి. ఒకవేళ వాక్యం మనలో లేకపోతే మన మనసుకి ప్రొటెక్షన్ అనేది ఉండదు. మన మనసుకి ప్రొటెక్షన్ అనేది ఉండదు. ప్రొటెక్షన్ లేకపోతే మన మనసు చెదిరిపోతుంది, పాడైపోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నటువంటి శిష్యులలో ఒక వ్యక్తి ఇస్కరియోతు యూదా. అతను దేవునితో పాటుగా ఉన్నాడు, దేవునితో నడిచాడు, దేవుడు చేసే ప్రతి కార్యాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాడు. కానీ అతని మనసుకు రక్షణ అనేది లేదు, అతని మనసుకు ప్రాకారం అనేది లేదు. అది లేకపోవడం వలన ఏమైందయ్యా అంటే ధనము అనే పాపము అతన్ని వెంబడించింది. ధనము అనే ఆలోచన అనే పాపము అతని హృదయాంతరంగాన్ని కబలించింది. పాపపు ఆలోచన అనే ధనము అనే ఒక పాపపు ఆలోచన అతని హృదయాన్ని చేరింది. అలా చేరడం వలన అతను దేవుణ్ణి అప్పగించడానికి పూనుకున్నాడు. ధనమును పుచ్చుకున్నవాడుగా దేవుణ్ణి అప్పగించడానికి సైతము అతను పూనుకున్నాడు. అయితే అతనిలో ఏమి లేదు, అతని మనసుకి ప్రాకారము లేదు, రక్షణ అనే ప్రాకారము అతని మనసుకు లేదు. అనేకమైన దేవుని మాటలు విన్నాడు, రక్షణ కలిగించే మాటలు విన్నాడు, కళ్ళతో అనేకమైన అద్భుత కార్యాలు ఆయన చూశాడు. కానీ మనసుతో నమ్మలేదు, విశ్వసించలేదు. అలా విశ్వసించకపోవడం వలన అతనికి ఏమొచ్చిందా అంటే ధనము అనే వ్యామోహము, ధనము అనే పాపము. ఆ ధనానికి బానిస అయిపోయాడు. తన మనసును ధనానికి అప్పగించేశాడు. యేసుక్రీస్తు ప్రభువారిని పట్టించడానికి సిద్ధమైపోయాడు. అలాగే ఈ లోకంలో చాలా రకాలైనటువంటి ఈ లోకాశలు ఉంటాయి. ఈ లోకము అనేక రకములైనటువంటి ఆశలను మనకు చూపిస్తుంది. ఈ లోకము అనేక రకాలైనటువంటి ఆశలు మనకు చూపిస్తుంది. అయితే మన మనసుకు ప్రాకారం లేకపోతే చూసిన ప్రతిదానికి మనము అట్రాక్షన్ అయిపోతాం, అడిక్ట్ అయిపోతూ ఉంటాం. దేవుడు చెప్తున్నాడు, నీ మనసుకు ప్రాకారము చాలా ప్రాముఖ్యము. ఆ ప్రాకారము దేవుని వాక్యం. హల్లెలూయా. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేయాలని చూసిన దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ప్రాకారముగా ఉన్నటువంటి వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది, ఏ ఇది నువ్వు చేసేది తప్పు అని. హల్లెలూయా. అదే వాక్యం మనలో లేకపోతే మనం ఏది చేసినా మనల్ని హెచ్చరించదు. ఎందుకంటే పాపంలో పడిపోతూనే ఉంటాం, పాపంలోనే బ్రతుకుతూ ఉంటాం, పాపంలోనే జీవిస్తూ ఉంటాం, చివరికి ఆ పాపంలోనే మరణిస్తాం.
అంటూ అందుకే అంటున్నాడు, ప్రాకారం లేక పాడైపోయిన పురం ఎలాంటిదో మనసును అణుచుకోలేని వాడు కూడా అలాంటి వాడే. మన మనసును మనం అణుచుకోవాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి అట్రాక్షన్కి, ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఆ క్రియలకు, ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఆశలకు మన మనసు అట్రాక్ట్ అవ్వకుండా, మన మనసు పరితపించకుండా, మన మనసు పులకరించిపోకుండా, ఇగో దేవుని ఆ వాక్యము ద్వారా మన మనసుకు రక్షణ వేసుకోవాలి, మన మనసుకు మనమే ప్రొటెక్షన్ వేసుకోవాలి. హల్లెలూయా. మరి ప్రొటెక్షన్ ఎలా వస్తుందంటే వాక్యాన్ని నీ హృదయాంతరంగంలో భద్రపరుచుకుంటే చాలు. ప్రతి వారం మన సన్నిధానంలో వెళ్తూ ఉంటాం, ప్రతి వారం దేవుని మాటలు వింటూ ఉంటాం, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటాం. ఇగో ఆ చదివిన మాటలు మన హృదయాంతరంగంలో గనక స్థిరముగా నిలబడగలిగితే, స్థిరముగా మనం భద్రపరుచుకోగలిగితే అదే మన హృదయానికి ప్రొటెక్షన్, అదే మన హృదయానికి రక్షణ, అదే మన శరీరానికి రక్షణ. హల్లెలూయా. చూడండి, దేవుడు అంటాడు, మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? హల్లెలూయా. అంటే మన దేహము, మన హృదయము దేవునికి, పరిశుద్ధమైనటువంటి దేవునికి ఆలయమై ఉన్నది. అటువంటి ఆలయానికి ప్రొటెక్షన్ అనేది చాలా ప్రాముఖ్యం అండి. ఎందుకంటే దేవుడు ఈ ఆలయంలోనికి రావాలి అంటే ఇది ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలి, పరిపూర్ణముగా ఉండాలి. అంతేకాని ఈ లోకానుసారమైన పాపము, చెత్త చెదారంతో మన మనసు నిండిపోయి ఉందనుకోండి, దేవుడి హృదయాంతరంగంలో ఉంటాడా? హల్లెలూయా. ఈ దేవాలయంలో ఉంటాడా? దేహం అని దేవాలయంలో దేవుడు ఉంటాడా? ఉండడు. కాబట్టి మన మనసును అణుచుకున్న వారముగా, మన మనసుకి ప్రొటెక్షన్ ఇచ్చుకున్న వారముగా, వాక్యంతో మన హృదయానికి, మన మనసుకు కంచెగా మనము వేసుకున్న వారముగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడే నీ హృదయము పరితపిస్తుంది, అప్పుడే నీ హృదయము స్థిరముగా ఉంటుంది, అప్పుడే నీ హృదయం దేవుని కొరకు పరితపిస్తుంది, కానీ ఈ లోకం కొరకు పరితపించదు. ఈ లోకంలో అనేకమైన ఆశలు ఉంటా ఉంటాయి. ఆ ఆశలను చూసి నీ హృదయం పరితపించదు, కానీ దేవుని కొరకు, దేవుని రాజ్య సువార్త కొరకు, దేవుని కొరకు బ్రతకాలని నీ మనసు పరితపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ చెడుది, నీది కానిది ఏదైనా నీ హృదయాంతరంగపు ఆలోచనలకు వస్తే వెంటనే ఆ వాక్యం దాన్ని బయటికి నెట్టిపడేస్తుంది. హల్లెలూయా. అంతటి గొప్ప బలమైనటువంటిది బైబిల్ వాక్యం. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆమేన్. వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ దేవుణ్ణి మన హృదయాంతరంగంలో మనం భద్రపరచుకోగలిగితే మన మనసును మనం అణుచుకున్న వారముగా ఉంటాం. చూడండి, ఏమీ లేని ఇస్తరాకును గనక మనం అలాగ పెట్టామనుకోండి, గాలి రాగానే అది ఎలాగో లేచి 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 ఎగిసి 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 పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఆకులో ఏమీ లేదు. సామెత మనం వినే ఉంటాం, ఏమి లేని ఇస్తరాకు ఎగిరి ఎగిరి పడుతుంది, అన్ని ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది. అయితే మన జీవితంలో గనక దేవుడు లేకపోతే, మన హృదయాంతరంగంలో గనక దేవుడు లేకపోతే మన మనసును మనము అణుచుకోలేము. దేవుడు అనే వాక్యం మనలో ఉంటే మన హృదయాంతరంగంని మనము అణుచుకోగలము. ఒకవేళ దేవుడు గనక మన హృదయాంతరంగంలో లేకపోతే ఏమి లేని ఇస్తరాకు మాదిరిగా మనం ఎగిరెగిరి పడుతూ ఉంటాం, ఈ లోకానుసారమైన పాపములో పడిపోతూ ఉంటాం, ఈ లోకానుసారమైన ఆశలకు ఎడిక్ట్ అయిపోయి ఆశలలో చిక్కుకుంటాం, అపవాది కబంధ హస్తాలకు మనము అప్పగించబడతాం.
ప్రియ సహోదరి సహోదరుడా, మన మనసుకు ప్రాకారము చాలా ప్రాముఖ్యం. మన గృహానికి ప్రాకారము చాలా ప్రాముఖ్యం. అలాగే మన దేహంలో ఉన్నటువంటి మన హృదయానికి కూడా ప్రాకారము అనగా వాక్యము అనే ప్రాకారము చాలా చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి వాక్యము ద్వారా మీ యొక్క హృదయాంతరంగానికి ప్రాకారాన్ని ఏర్పరచుకుంటారని, ఈ మాటలను మీ హృదయాంతరంగంలో స్థిరపరచుకుంటారని, ఈ లోకంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టిన వారుగా, ఈ లోకంలో ఉన్నటువంటి పాపం జోలికి వెళ్ళని వారుగా, ఇగో వాక్యము చేత ఉదక స్నానం చేసిన వారుగా వాక్యాన్ని ప్రాకారముగా మీ యొక్క హృదయాంతరంగంలో ఏర్పరచుకుంటారని ఆశిస్తూ మీ అందరిని కూడా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున ఆయన స్వహస్తాలకు అప్పగిస్తూ ఈ దినము ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి, వాక్యము మన హృదయాంతరానికి ప్రాకారముగా ఉండాలి. ఆమేన్. వాక్యము మన హృదయాంతరానికి ప్రాకారముగా ఉండాలి. అప్పుడే మన హృదయానికి రక్షణ, మన హృదయాంతరంగానికి రక్షణ. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, ప్రాకారం లేక పాడైన పురము ఎలాంటిదో, హృదయాన్ని మనసును అణుచుకోలేని వాడు కూడా అలాంటి వాడని లేఖనాల ద్వారా మాట్లాడాడు. ప్రభు, ఇదిగో నాయన, ఈ దినమే ప్రభు నీ వాక్యం ద్వారా ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ హృదయాంతరంగాన్ని, ప్రతి బిడ్డ మనస్సుకి నాయన, నా తండ్రి నాయన, ఒక ప్రాకారముగా వాక్యాన్ని నిలపమని ప్రార్థన చేస్తున్నాను. రక్షణగా, ప్రొటెక్షన్గా నా తండ్రి ప్రభు మీ వాక్యాన్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అయా, మీ వాక్యమే బిడ్డల హృదయాంతరంగానికి, అయా బిడ్డల మనసుకు నా తండ్రి ప్రాకారముగా, రక్షణగా ఉండును గాక. ఆమేన్. ఇది మొదలుకొని తండ్రి మాటలున్న ప్రతి బిడ్డ జీవితంలో నాయన ఇదిగో ఈ కార్యము జరిగించమని, కృప చూపమని, ప్రతి బిడ్డల మనస్సును కూడా నాయన వారికి వారిగా ఈ వాక్యం ద్వారా అణుచుకునే విధముగా, ఈ లోకానికి ఎడిక్ట్ అయిపోకుండా తండ్రి మనసును అణుచుకున్న వారికి బిడ్డలు ఉంటకు మీరే సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.